Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? ఆన్లైన్లో అయితే ఆన్లైన్ రాని ఆఫ్లైన్ రాని చాలామంది మాస్టర్ కటింగ్ అంటే నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నన్ను ఎంతగా ఆదరిస్తారని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఊహించలేదు. కానీ మీరు ఊహించినట్టే మీరు ఊహించిందంటే నెట్ కూడా మాస్టర్ కటింగ్లో చాలా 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 టిప్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే వచ్చేసి అందరికీ ఏం డౌట్ ఉందంటే అసలు కటింగ్ ప్రాసెస్ అనేది ఆన్లైన్లో ఎట్లా పాసిబుల్ అవుతుంది అనేది డౌట్ అందరికీ ఉంది. అది అసలు ఫస్ట్ నేను అలానే భయపడ్డా, కానీ చాలా పర్ఫెక్ట్ అనమాట, పక్కన ఉన్నట్టే నడుస్తుంది అనమాట. మనకి మనకి గూగుల్ మీట్ ద్వారా మీరు క్వశ్చన్ అడిగితే మాస్టర్ లైవ్లోనే అలా క్లియర్ చేసి చూపిస్తున్నారు, ప్లస్ డౌట్ క్లియర్ చేస్తున్నారు. ప్లస్ మనకి ఈ వీడియో మొత్తం హెచ్డి క్వాలిటీలో రికార్డ్ అంటే మీ ఎవరైతే జాయిన్ అవుతారో ఆ క్లాస్కి వాళ్ళకి వీడియో వస్తుంది అనమాట. దానివల్ల సెక్యూరిటీ ఏంటంటే మీరు లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ, కొన్ని రోజులైన తర్వాత ఈ వీడియో తీసేయటం అంటూ ఉండదు. మీ మెయిల్ ఉన్నంత కాలం ఆ వీడియో అనేది అలానే ఉంటుంది. అది మీరు ఎప్పుడైనా రివిజన్ చేసి చూసుకోవచ్చు. దానితో పాటు మాస్టర్ ఈరోజు క్లాస్ చెప్తే క్లాసుకు సంబంధించిన టోటల్ అంటే ఈరోజు క్లాస్ అయిపోయింది అంటే దాంట్లో సైజులు వారీగా సైజు ఎంత షోల్డర్ పెట్టాలి, ఎంత ఆర్మ్ డౌన్ పెట్టాలి అనేవి, దాంతోపాటు ఏదైనా డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ టైప్స్ వచ్చినప్పుడు అంటే బాడీ అనేది పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళకి మాస్టర్ చార్ట్లో ఓకే, కానీ బాడీలో డిఫరెంట్ ఉన్న వాళ్ళకి ఎలా అని మా మన స్టూడెంట్స్ అడిగితే మళ్ళీ మాస్టర్ వీడియో చేసి పెడుతున్నారు. అంత అంత ఇదిగా ఉందన్నమాట. అంటే మనం ఒక fashion design చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, అలానే ఏరే షాప్లో వెళ్ళి ఒక సంవత్సరం పాటు నేర్చుకుంటే ఎంత ఫలితం ఉంటుందో, అవన్నీ సింపుల్గా తక్కువ టైంలో చెప్పేస్తున్నారు మాస్టరు. ఇంకా మళ్ళీ డౌట్ ఉంది, మాస్టర్ చెప్పడం రైటే, స్టిచ్చింగ్ ఎలా అనేసి ఒక డౌట్ ఉంటుంది. ఎందుకంటే చెప్పింది కటింగ్ వచ్చినది మాత్రం స్టిచ్చింగ్లో వాళ్ళు ఫాలో అయిన విధానం తెలియకపోతే మనకి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ రాదు కదా. అది కూడా అందరికీ ఒక డౌట్ ఉంది. అది ఎలా అంటే దానికి ఎలా అంటే మనకి వచ్చేసి అన్ని క్లాసులు అయిపోయిన తర్వాత మాస్టర్ వన్ మంత్ వరకు స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టి మెయిల్కి పంపిస్తూ ఉంటారు అనమాట. అంటే ఈ క్లాసులన్నీ అయిపోయిన బ్యాచ్లకి అప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్న కటింగ్ని వాళ్ళ పరిజ్ఞానంతో కుడుతూ ఉంటారు. తర్వాత మాస్టర్ క్లాసెస్ వచ్చిన తర్వాత మాస్టర్ అనేటువంటి స్టిచ్చింగ్ క్లాసెస్ అనేది అంటే ఈ ఈ ట్రైనింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మనకి ప్రతి స్టిచ్చింగ్ వీడియో అనమాట. స్టిచ్చింగ్లో తీసుకోవాల్సిన ఇప్పుడు బోట్ నెక్ ఉంటుంది, అట్లా మూల మీద ఎలా తిప్పాలి, పైపింగ్ ఎలా వేయాలి, అలానే ప్రిన్స్ కట్ ఉంటుంది. ప్రిన్స్ కట్ అనేది కొంచెం టిప్స్ పాటిస్తూ కుట్టాలి. అవన్నీ వీడియోస్ అనమాట. అన్ని ఆల్ స్టిచ్చింగ్ వీడియోస్ మనకి ఈ క్లాసులన్నీ అయిపోయింది అంటే ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత బ్యాచ్ క్లోజ్ అయిపోద్ది. అప్పుడు అన్ని వీడియోస్ కూడా చేసి మన ఆ బ్యాచ్కి పంప ఆ బ్యాచ్కి మెయిల్కి మెయిల్కి పంపిస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఎప్పుడు స్టిచ్చింగ్లో డౌట్ వచ్చినా కూడా మాస్టర్ పక్కన ఉన్నట్టే మనకి అది తీసి చూసుకుంటే టిప్స్ మాస్టర్ కుడుతూ ఉంటారు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ వీడియోస్ పంపిస్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే మనం మూడు వేలు పెట్టి మనం జాయిన్ అయితే మనకు అట్లా ఇన్స్టిట్యూట్ పై నేర్చుకుంటే ఎంత నాలెడ్జ్ వస్తుందో అంతకన్నా డబల్ నాలెడ్జ్ వస్తుంది. దానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. ఎందుకంటే నేను అంటే ఇంకా ఏదో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ నేను ఎంక్వైరీ చేసుకున్నంత వరకు తెలుగులో మాస్టర్స్తోనే అంటే నేను ఇంతకుముందు నేను నేర్చుకోవాలి, boutique పెట్టేటప్పుడు నేర్చుకోవాలి ఎంటర్ చేసి ఎక్కడ కూడా నాకు ఇన్ఫర్మేషన్ దొరకలేదు అనమాట. అందుకోసమే నేను చాలా వన్ వన్ ఇయర్ దీనికోసం ఈ ఇన్స్టిట్యూట్ పెట్టడం కోసం వన్ ఇయర్ శ్రమ పడ్డాను. అలాంటి వాళ్ళు ఇబ్బంది పడొద్దు. fashion ఉన్న వాళ్ళు తెలుసుకోకుండా టైం వేస్ట్, అంటే ఇప్పుడు ఎక్కడికైనా పోవాలంటే సంవత్సరాల తరబడి టైం వేస్ట్ అవుతుంది అనమాట. ఇదేంది ఆన్లైన్లో హౌస్ వైఫ్స్ కూడా యూజ్ అవుతుంది. ఫీజు వచ్చేసి రీజనబుల్ ఫీజు త్రీ థౌజండ్. ఈ త్రీ థౌజండ్లో మనకి ఇంకేం నేర్పిస్తారు అనేసి ఒక డౌట్ ఉండొచ్చు. అంటే ఫస్ట్ క్లాస్ వచ్చేసి బేసిక్ క్లాస్ ఉంటుంది. బేసిక్ గురించి క్రాస్ కటింగ్ గురించి చెప్పి సైజులు చెప్పి చార్ట్ ఇస్తారు. సెకండ్ క్లాస్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ గురించి చెప్తారు. ప్రిన్సెస్ కట్లో క్రాస్ కటింగ్, ప్రిన్సెస్ కట్లో షేప్ బెల్ట్, అలానే కటోరీ కటింగ్ చెప్తారు. థర్డ్ క్లాస్ వచ్చేసి మనకి బోట్ నెట్, బోట్ నెట్లో diamond shape, drop shape, V neck చెప్పేసి హైనెట్ చెప్తారనమాట. హైనెట్లో హైనెట్లో కూడా మనకి హైనెట్లో డీప్ నెట్ ఉన్నాయి, హైనెట్లో బ్రాడ్ నెట్స్ ఉంటాయి. అన్నీ వాటి గురించి ఫుల్ డీటెయిల్గా చెప్తారు. ఫిఫ్త్ క్లాస్లో వచ్చేసి మనకి కాలర్ నెట్ చెప్పేసి డ్రెస్సులు చెప్తారు. తర్వాత చిల్డ్రన్స్ వేర్ చెప్తారు అనమాట. ఇలా క్లియర్గా ఏ సబ్జెక్ట్ క్లాస్ అంటే మనం ఈ కోచింగ్లో జాయిన్ అయితే మాస్టర్లు కావచ్చు. దీన్ని జాయిన్ అయిన తర్వాత కొన్ని రోజుల వరకు మాస్టర్ కటింగ్ ఆరు నెలల వరకు కూడా మేము ఏ రోజు షా మన boutique ఏది కటింగ్ వచ్చినా కూడా ఇందులో జాయిన్ అయిన వాళ్ళ కటింగ్ పంపిస్తుంటాము. ఈ ఆరు నెలలు మాస్టర్ని ఫాలో అయితే మీరు పర్ఫెక్ట్గా మాస్టర్తో సమానం కట్టే కట్ చేయగలుగుతారు. కొంచెం ప్రాక్టీస్ చేస్తే స్టిచ్చింగ్ కూడా అలానే చేయగలుగుతారు. ఎందుకంటే ప్రతి స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాం కాబట్టి. కాబట్టి మీరు మీరు చెల్లించే ఫీజుకి ఎటువంటి నష్టం ఉండదు. అలానే నా యాంబిషన్ ఏంటంటే ఇంత తక్కువ ఫీజులు అందించడం, ఈ ఈ ఫీజు అనేది కేవలం మాస్టర్ కోసం అనమాట. అంటే ఇది కూడా తీసుకోకుంటే నేను నేర్పించగలను, కానీ నేను ఇంత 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 బర్డెన్ అనేది నా చేతి నుంచి పెట్టుకోవాలంటే నా వల్ల కాదు. కాబట్టి మినిమం ఫీజు అది మాస్టర్ ఇంత కూడా మాస్టర్ సరిపోవట్లేదు. అంటే మాస్టర్కి ఐదు క్లా మూడు క్లాసుల వరకే నేను మాట్లాడాను అనమాట. అసలు యాక్చువల్ చెప్పాలంటే మూడు క్లాసుల వరకు మూడు వేలు మాట్లాడాను. ఇంకా టూ క్లాసెస్ ఎక్స్ట్రా ఇస్తున్నాము. ప్లస్ దాంతోపాటు స్టిచ్చింగ్ వీడియోస్, model ఏదైనా model బ్లౌజ్ మన boutique ఒకటి వచ్చిందంటే డిఫరెంట్ పెద్ద షాప్ కాబట్టి compulsory model blouses, model dresses వస్తూనే ఉంటాయి. ఏది కట్ చేసినా ఏది కటింగ్ స్టిచ్చింగ్ model ఏది వచ్చినా కటింగ్ స్టిచ్చింగ్ ఇది అదని ఏం లేదు. ఈ సిక్స్ మంత్స్ వరకు కూడా మో కటింగ్ స్టిచ్చింగ్ ఏది వచ్చినా కూడా మనం ఆ వీడియో తీసి వాళ్ళ మెయిల్కి పంపిస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే వాళ్ళ షాప్కి అది ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది model కుట్టాలంటే. ఈ వీడియో చూస్తే మాత్రం క్లియర్గా కుట్టగలుగుతారు. అంటే వాళ్ళ మన షాప్కి ఏ model వచ్చినా కూడా మనం మన గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి ఇది పంపిస్తుంటాము. దీనితో పాటు మనకి ఇంత అదనంగా బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మన దాంట్లో fashion designers ఉన్నారు, సీనియర్ మా కొన్ని వేల మందికి ఇన్స్టిట్యూట్ అంటే ఇంట్లో చెప్పిన టీచర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఒక గ్రూప్ చేస్తున్నాం. ఫైనల్ ఇప్పుడు ఎన్ని గ్రూప్లు అయినా ఫైనల్ ఒకటే గ్రూప్ అవుతుంది. దీనివల్ల మన నాలెడ్జ్ షేరింగ్ అనేది బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఇంతకుముందు మనం ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూస్తే ఎవరిని అడుగుతాం, ఆ డౌట్ అడగటానికి ఒక సోర్స్ ఉండాలి కదా, అడగటానికి మనకంటూ ఉండాలి కదా. మనం ఈ గ్రూపులో పెట్టడం ఎవరో ఒకరు రెస్పాండ్ అయ్యి దాన్ని రిప్లై ఇస్తున్నారు అనమాట. అందరూ సీనియర్స్ ఉన్నారు. మన కేవలం మాస్టర్ థర్టీన్లో టిప్స్ కోసం వచ్చారు తప్ప కానీ మిగతా అంతా కూడా ఆల్రెడీ పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల ఫీల్డ్లో ఉన్న టైలర్స్, మోస్ట్ సీనియర్ టైలర్స్ ఉన్నారనమాట దీంట్లో ఈ గ్రూప్లో. దానివల్ల మన బెనిఫిట్ ఏంటంటే ఆ టైలర్ బిగినర్స్కి అయితే కొంచెం స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకైతే అది ఆ నాలెడ్జ్ షేరింగ్ అనేది ఉపయోగపడింది. ప్లస్ గ్రూప్లో ఎవరి ఎవరి ఆలోచన వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు. ఒక్కోసారి వాయిస్ చాట్లో వాళ్ళ వాళ్ళ వాయిస్ చాట్లు ఓపెన్ చేస్తే, వాయిస్ చాట్ అంటే ఐడియా ఉంటుంది కదా వాట్సాప్లో, ఓపెన్ చేస్తే వాళ్ళకున్న నాలెడ్జ్ని వీళ్ళు షేర్ చేస్తున్నారు. ఏ కల్మషము లేకుండా నిష్కల్మషంగా వాళ్ళకున్న నాలెడ్జ్ని మన వాళ్ళు షేర్ చేస్తున్నారు. ఎందుకంటే నేను అన్ని గ్రూపుల వాయిస్ చాట్లో వాళ్ళకి తెలియకుండానే నేను పార్టిసిపెంట్ అవుతూ ఉంటాను అనమాట. ఏం చెప్తున్నారు ఏం చెప్తున్నారు చాలా కరెక్ట్గా మా అంటే ఇప్పుడు క్లాస్ మాస్టర్ చెప్పడమే సీనియర్స్ తొందరగా అర్థమైపోద్ది. కొంచెం స్టార్టింగ్ ఉన్న వాళ్ళకి అర్థం రాదు. ఆ అర్థమైన వాళ్ళు ఏంది అనేసి జూనియర్స్ చెప్తున్నారు. అది నాకైతే చాలా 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 బాగా నచ్చింది అనమాట. ఒక గ్రూప్కి ప్రతి గ్రూపులో ఎలా సీనియర్స్ ఉన్నారు, సీనియర్స్ తొందరగా అర్థమవుతుంది మాస్టర్ చెప్పింది. అది ఎమ్మటే వీళ్ళు నెక్స్ట్ డే వాళ్ళు వాయిస్ చాట్లో మాట్లాడేటప్పుడు ఏంటి ఏందని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ విషయంలో అయితే నేను హ్యాట్స్ అప్ టు సీనియర్స్ అనమాట. సీనియర్స్కి అయితే నేను కంపల్సరీ కృతజ్ఞత చెప్తాను. ఎందుకంటే వాళ్ళు నేను చేయాల్సిన బాధ్యత వాళ్ళు చేస్తున్నారు. మాస్టర్ చెప్పింది వివరంగా చెప్తున్నారు. ఇంత బెనిఫిట్ ఉందన్నమాట. ఇందులో జాయిన్ అయితే ఏంటి అనుకుంటారు, ఇంత బెనిఫిట్ ఉంది. మనకి ఒక ప్లాట్ఫామ్ ఏర్పడ్డది. మన టైలర్స్ అందరం ఒక చోట, టైలర్స్ అంటే నేర్చుకునే వాళ్ళం ఒక చోట, ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా మనకి స్టార్టింగ్ వాళ్ళు ఏం తక్కువే, అందరూ మాస్టర్ కటింగ్ రావాలి, మేము boutique పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి సీనియర్స్ అనమాట. వీళ్ళందరూ ఒక చోట ఉండేసరికి నాలెడ్జ్ షేరింగ్ అనేది కొత్త పాయింట్ తెలుస్తుంది అనమాట. నాలెడ్జ్ షేరే కొత్త పాయింట్ తెలుస్తుంది. నాకు తెలియని విషయాలు కూడా వాళ్ళ నుంచి నేను తెలుసుకున్నవి కూడా ఉన్నాయన్నమాట. అంత నాలెడ్జ్ షేర్ అవుతుంది అనమాట. అందుకోసం చాలా చాలా యూజ్ఫుల్ క్లాస్ అండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు, దయచేసి ఎవ్వరు మిస్ అవ్వద్దు. అపోహలు పక్కన పెట్టండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. బయట యూట్యూబ్లో ఎక్కడా దొరకవు మీకు ఈ వీడియోస్, యూట్యూబ్లో ఎక్కడా దొరకవు ఈ టిప్స్. కంపల్సరీ మాస్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ క్లాస్లో జాయిన్ అయ్యి తర్వాత మాస్టర్ని ఒకసారి పర్సనల్గా కలిసి తర్వాత మాస్టర్ని ఆరు నెలల వరకు ఫాలో అయితే ఒక్క ఆరు నెలలు వెయిట్ చేయండి, కంపల్సరీ మాస్టర్స్ అయిపోతారు. దీనికి హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి మాత్రం లైక్ అందరూ లైక్ చేయండి అనమాట. ఎందుకంటే దీన్ని ఇంత తక్కువ ఫీ నేను నేర్చుకునేటప్పుడు కొన్ని వేలు ఖర్చు పెట్టాను అన్నమాట. వేలు ఈ కటింగ్ల కోసం వేలు ఖర్చు పెట్టాను. అలా కాకుండా మీరు రీజనబుల్ ప్రైస్లో అందరికి అందుబాటులో, ప్లస్ మన ఛానల్ జెన్యున్ ఛానల్, నా నెంబరు నేను ఒక నెంబర్ చేంజ్ చేస్తే మీ అందరికి ఇంటిమేషన్ ఇస్తాను అనమాట. ఇక్కడ ఎక్కడా ఫ్రాడ్ లేదు. నేను పడ్డ ఇబ్బంది మీరు ఎవరు పడొద్దు. పని చేసుకునే వాళ్ళకి కొంతమంది ఫోన్ చేసి మీరు అందరికి ఇలా నేర్పిస్తే మా పరిస్థితి ఏందని అడుగుతున్నారు. ఎంతమంది నేర్చుకున్నా పని చేసేటోళ్ళు మాత్రమే నిలబడతారండి. అది అపోహ మాత్రమే. ఇప్పుడు ఒక కోటీశ్వరులు వచ్చి జాకెట్ కుట్టుకోదు, వాళ్ళు కుట్టించుకుంటారు. ఏది మనం పుట్టటం, మనం ఎవరంటే మనకి లైఫ్లో సాఫీగా ఉన్నారు వాళ్ళు కొంచెం అమౌంట్ సంపాదించుకోవాలి, కష్టపడాలన్న వాళ్ళు మాత్రమే కుడతారు. మీ తప్ప మీరు నాకు కొంతమంది ఫోన్ చేసి ఏమని అడుగుతున్నారంటే, మేడం మీరు అందరికి నేర్పిస్తే పెద్ద పెద్ద షాపులు పెట్టుకున్న మా పరిస్థితి ఏంది, మేము ఎలా అంటున్నారు. నేర్చుకున్న వాళ్ళు అందరూ ఎవరు కుట్టరండి, అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కుడతారు. అది గమనించండి మీరు. మనం ఏంటంటే ఇప్పుడు నాలాంటి అవసరం ఉన్న వాళ్ళకి నేను యూజ్ అవుతున్నామని అనేసి నేను సోషల్ మీడియాలోకి వచ్చాను, అంతే తప్ప మీ నోటికాడ అన్నం తీయటానికి నేను రాలేదు. ఇప్పుడు ఎంతమంది నేర్చుకున్నారు కూడా ఎవరు కుడతారు, కష్టపడగలిగిన వాళ్ళు మాత్రమే కుడతారు. అంతే. ఆల్రెడీ ఇప్పుడు ఆ ఓ వాళ్ళు ఉన్న వాళ్ళు ఇక్కడ కాకపోతే ఏ ఇన్స్టిట్యూట్లోనే నేర్చుకుంటారు. కాకపోతే నేను ఏంటంటే రీజనబుల్ రేట్లో అర్థమైన లాంగ్వేజ్లో అర్థమయ్యేటట్టు చెప్తున్నా, అంతే తేడా తప్ప నేను వచ్చి మీ దగ్గర నుంచి ఏం లాక్కోలేదండి. అది నన్ను తప్పు అనుకుంటున్నారు. ఆ ఒక్క విషయంలో అయితే నన్ను క్షమించాలన్నమాట. ఇది fashion అనమాట. fashion ఉన్న వాళ్ళు మాత్రం ఇందులో నిలబడతారు. మనం ఎంత ఎంకరేజ్మెంట్ ఇచ్చినా ఎంత ఏ చేసినా కూడా స్టిల్ అనేది వాళ్ళకి fashion ఉంటేనే ఇందులో స్టిల్ వస్తుంది. దాని నుంచి మీరు నన్ను అయితే తప్పు అనుకోవద్దు. అందరు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు ఇట్లా నేర్పించడం వల్ల మేము లక్షలు పెట్టుబడి పెట్టిన వల్ల మేము ఏమైపోవాలి, మాకు ఇబ్బంది అవుతుంది కదా అని అంటున్నారు. ఇప్పుడు నేను నేర్పించకపోవచ్చు, వాళ్ళు నేర్చుకోవాలని నేను తప్పని వాళ్ళకు ఉండి ఎక్కడికి పోయినా నేర్చుకుంటారు కదా, అది గమనించండి. ఓకే అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye friends.